మన దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోతోంది. చిన్నారులు, యువతలు, మహిళలకు ఏమాత్రం రక్షణ లేని సమాజంలో మనం ఉన్నామంటే ఏమాత్రం ఆశ్చర్యం లేదు. దేశంలో కోల్కతా తరహా ఘటనలు పెరుగుతుండటంతో యావత్ సమాజంలో ఆందోళనలు మిన్నంటాయి. దేశంలో మహిళల భద్రత కోసం ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నా వారికి ఏమాత్రం రక్షణ ఉండడం లేదు. అంతేకాదు, నేరాలకు సంబంధించిన కేసులకు, శిక్షలు పడుతున్న కేసుల సంఖ్యకు చాలా వ్యత్యాసం ఉంటుందని కేంద్ర డేటా చెబుతోంది.
మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. దేశంలో నిత్యం ఎక్కడో ఒక చోట మహిళలపై దాడులు జరుగుతున్న ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఒంటరిగా ఉన్న మహిళలకు ఏమాత్రం రక్షణ లేకుండా పోతుంది. చిన్నారులు, మహిళలపై అత్యంత పాశవికంగా దాడులు జరుగుతున్న ఘటనలు కోకొల్లలు. మన దేశంలో మహిళలకు భద్రత కల్పించలేకపోవడానికి కారణమేంటి? అసలు లోపం ఎక్కడుంది? వ్యవస్థలో ఉందా? మనుషుల రూపంలో ఉన్న కామాంధుల్లో ఉందా? మహిళలపై లైంగిక వేధింపులు, అఘాయిత్యాలు ఇంకెంతకాలం జరుగుతాయి అనే ప్రశ్నలు సగటు మనిషి నుంచి ఉత్పన్నమవుతున్నాయి. ఎంతోమంది మహిళల జీవితాలు కామాంధుల చేతిలో బలవుతున్నాయి. చిన్నారులు, మహిళలపై లైంగిక వేధింపులు, అత్యాచారాలు, బలవంతపు వివాహాలు, సైబర్ వేధింపులు, అక్రమ రవాణా ఇలా చాలా విధాలుగా మహిళలపై హింస పెరిగిపోతోంది. మన దేశంలో అనేక కేసులు నమోదవుతున్నా శిక్షలు మాత్రం కేవలం ఒకటి పాయింట్ ఆరు శాతం మందికి పడుతున్నాయని కేంద్రం డేటా చెబుతోంది. Ministry of Implementation of Central Statistic Programme విడుదల చేసిన వివరాలు షాక్కి గురిచేసేలా ఉన్నాయి. మన దేశంలో మహిళలు, పురుషుల పరిస్థితి రెండు వేల ఇరవై మూడు పేరుతో విడుదల చేసిన వివరాలు పరిశీలిస్తే మహిళల పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. మహిళలు, చిన్నారులపై లైంగిక వేధింపులు, బలవంతపు వివాహాలు, సైబర్ వేధింపులు, అక్రమ రవాణా ఇలా చాలా విధాలుగా పాల్పడుతున్న హింస పెరిగిపోతుందని కేంద్ర ప్రభుత్వ నివేదిక చెబుతోంది. ఇలాంటి కేసుల్లో బయటకు వచ్చేవి చాలా తక్కువ. అయితే అందులో కూడా శిక్షలు పడేవి ఇంకా స్వల్పమే. రెండు వేల ఇరవై రెండులో మొత్తం ఇరవై మూడు పాయింట్ ఆరు ఏడు లక్షల కేసులు విచారణకు రాగా ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షల కేసులు పరిష్కారమయ్యాయి. వాటిలో ఒకటి పాయింట్ ఆరు శాతం కేసుల్లో శిక్షలు ఖరారయ్యాయి. నాలుగు పాయింట్ నాలుగు శాతం కేసుల్లో నిందితులు నిర్దోషులుగా బయటపడ్డారు. రెండు వేల ఇరవై రెండులో ఆత్మహత్యకు పాల్పడిన వారిలో వివాహితులు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. ఆ తర్వాత స్థానంలో విద్యార్థినులున్నారు. వాళ్ల సంఖ్య ఆరు వేలకు పైగా ఉంది. కూలీలు మూడు వేల మంది, నిరుద్యోగులు రెండు వేల మంది, వృత్తి నిపుణులు రెండు వేల మంది ఉన్నారు.
మన దేశంలో అత్యాచారానికి గురవుతున్న వారిలో పద్దెనిమిదేళ్ల నుంచి ముప్పై ఏళ్లలోపు ఉన్న మహిళలే ఎక్కువ మంది ఉన్నారు. వీరిలో పనిచేసే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. ఆఫీసుకు వెళుతున్నప్పుడు, ఆఫీసు నుంచి వస్తున్నప్పుడు మాత్రమే అత్యాచారాలు జరుగుతున్నట్టు ఈ నివేదికలో తేలింది. రాత్రిపూట పనివేళలు, పనిచేసే ప్రదేశాల్లో మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్నాయి. రెండు వేల పదిహేడు నుంచి డేటాను పరిశీలించగా మహిళలకు అధికారులు, బంధువుల నుంచే వేధింపులు ఎక్కువగా ఉన్నట్టు తేలింది. రెండు వేల పదమూడులో మహిళల ఆత్మహత్యలు నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు ఉంటే రెండు వేల ఇరవై రెండులో నలభై ఎనిమిది వేల నూట డెబ్బై రెండు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై రెండులో అత్యాచారాల కేసులు లక్ష తొంభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రిజిస్టర్ కాగా అందులో ఐదు వేల అరవై ఏడు కేసుల్లో మాత్రమే శిక్షలు పడ్డాయి. పన్నెండు వేల అరవై రెండు కేసుల్లో నిందితులు నిర్దోషులుగా విడుదలయ్యారు. మహిళల భద్రత కోసం చర్యలు చేపడుతున్నామని ప్రభుత్వాలు చెబుతున్నా పరిస్థితిలో ఏమాత్రం మార్పు రాకపోగా మరింతగా పెరుగుతున్నాయి. చిన్నారులు, యువతులు, మహిళలు ఇంటి నుంచి బయటకు వెళితే వారు క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చే వరకు వారి కుటుంబ సభ్యులు ఆందోళన పడాల్సిన పరిస్థితులు ఉన్నాయంటే అతిశయోక్తి లేదు. ఈ పరిస్థితులను బట్టి మనం ఎలాంటి సమాజంలో ఉన్నామో, మన కుటుంబ సభ్యులకు ఎంత రక్షణ ఉందో అర్థం చేసుకోవచ్చు. మహిళలపై అఘాయిత్యం చేయాలంటేనే వణుకు పుట్టేలా అత్యంత కఠిన చట్టాలు అమలు చేయడం ద్వారా మాత్రమే వారిని రక్షించవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏదైనా ఘటన జరిగినప్పుడు మాత్రమే హడావిడి చేసే ప్రభుత్వాలు ఆ తర్వాత మహిళల భద్రతను గాలికొదిలేస్తున్నాయనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అందుకే నేటికీ మన సమాజంలో మహిళలకు భద్రత లభించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, పాలకులు మేల్కొనకపోతే మహిళా లోకం నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదుర్కోక తప్పదు.
మన దేశంలో మహిళలకు కనీస భద్రత ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిత్యం మహిళలపై జరిగే దాడులు, అత్యాచార ఘటనలు మనం ఎలాంటి సమాజంలో జీవిస్తున్నామో అనేది స్పష్టం చేస్తున్నాయి. అయినప్పటికీ మన ప్రభుత్వాలు, పాలకులు ఏమాత్రం మేల్కోవడం లేదనే విమర్శలు వస్తున్నాయి.